మీ ఆరోగ్య రహస్యం ఏంటి సార్?
ఏమో నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటా, ఉంటే అదే.
ఆ, బ్రహ్మాండంగా. ముఖ్యంగా మీ జ్ఞాపకశక్తి, అప్పుడు డైలాగులు కూడా మీరు ఇప్పుడు చక్కగా చెప్పగలుగుతున్నారు.
అదేనండి, నాకు ఎనభై వచ్చింది మొన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా మరి ఏదో ఆ వయసుకు తగ్గట్టు ఏదో నాకు మోకాళ్ళు నొప్పులు లేవు, పిక్కలు కాసేపు కూర్చున్నా కాసేపు నుంచున్నా పడేస్తాయి అటేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని లేచేప్పుడు కూర్చునేప్పుడు కాస్త ఇబ్బంది పడతాను, లేవంగానే గవాలను అడుగులు వేయటానికి.
ఆ! ఆ!
అందుకని రాజుని పక్కన పెట్టుకుని వస్తా.
ఓకే. ఆ!
అలాంటి మామూలుగా ఉంటే నాకు బీపీ లేదు, అంతేగాని నాకేం ఆరోగ్యం కొద్దిగా షుగర్ ఉంది, అది బాగా కంట్రోల్, ఫుల్ కంట్రోల్.
అది ఆ! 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 ఓకే.
పొద్దున్నే చూస్తే డెబ్బై ఐదు డెబ్బై ఆరు అట్టు ఉంటుంది.
ఇంకా షుగర్ ఉన్నట్టే ఉంది.
లేదా డాక్టర్ దానికి ట్యాబ్లెట్లు ఇస్తాడు, ఇచ్చారు ఏదో ఇంజక్షన్. నాకు అసలు ట్యాబ్లెట్ తెలియదండి, మొదటి నుంచి ఇన్సులినే, ఫస్ట్ బిగినింగే ఇన్సులిన్.
ఆ! అబ్బా! ఓహ్!
చిన్నది కొద్ది కొద్ది చేసేవాడు కొంచెం. ఇప్పుడు పొద్దున పూట ఒక పదిను సాయంకాలం ఒక పది చేసుకుంటాను.
ఇన్సులిన్.
అంటే ఆ డాక్టర్ గారు నాకు బాగా క్లోజ్ అండి, కేవీఆర్ ప్రసాద్ అని సీతారామంలో పోయారు ఈ మధ్యనే.
ఆ! ఆ! అయ్యో!
వాళ్ళ అబ్బాయి కూడా అపోలోలో డాక్టరు.
హ్మ్.
ఆయన మా ఊరే,
హ్మ్.
బలరామయ్య గారని వాళ్ళ నాన్నగారు, కోవెలమూడి బలరామయ్య గారు.
హ్మ్. హ్మ్.
పిల్లలు లేకపోతే ఈయన్ని పెంచుకున్నాడు.
హ్మ్.
సరే ఈయన డాక్టర్ ఇది చేశారు. ఆయన ఆయన దగ్గరికి ఫస్ట్ వెళ్ళా.
హ్మ్.
అది కూడా ఏంటంటే ఉషు గప్చుప్ అని ఒక సినిమా వచ్చింది తెలుసా, అది జంధ్యాల గారిది, అది రాజమండ్రిలో తీశారు.
హ్మ్. హ్మ్. షిగప్‌చుప్. అవునవునవును. ఆ!
రోజు ఆయన నేను కూడా పొద్దున్న నడికి వెళ్ళి బ్రిడ్జ్ మించి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, బాగానే ఉంది.
హ్మ్. ఓకే.
ఓ రోజు పొద్దున్నే లేవాలంటే కాళ్ళు పట్టేసి లేవనివ్వట్లా.
హ్మ్.
సరే అని ఫోన్ చేసి, అప్పుడు మామూలు ఫోన్లేగా, అక్కడ లొకేషన్ ఫోన్ నెంబర్ తెలుసు, ఆ కో డైరెక్టర్కి చెప్పాను.
హ్మ్. హ్మ్.
శాస్త్రి అని ఉన్నాడు అప్పుడు కో డైరెక్టర్, ఈవి సత్యనారాయణ గారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఒంట్లో ఏదో అనిపిస్తుంది, ఒక గంట పదింటికి వస్తానని చెప్పు అన్నాను.
హ్మ్.
ఆయన మళ్ళీ ఫోన్ చేసి ఏం పర్లేదులేండి మేనేజ్ చేసుకుంటాను రండి అన్నాడు.
హ్మ్.
మళ్ళీ పదింటికి ఇప్పుడు అక్కర్లేదు ఒంటి గంటకి రమ్మన్నారు, అక్కడ దాకా పని ఉందట, ఏదో సీన్ అవ్వలేదు అన్నారు. సరే ఒంటి గంటకి వెళ్ళా.
హ్మ్.
వెళ్ళంగానే ఏం కోటగారు ఎప్పుడు లేనిది ఏంటి లేవలే, ఏదో పెద్దగా ఏంటి రాదు మందు ఎక్కువైందా అని అన్నాడు.
హుహుహు.
అలాంటిది ఏం లేదండి, ఏమిటో పొద్దున్నే కాళ్ళు అవి పట్టేసినాయి, పిక్కలు అవన్నీ లేవలేకపోతున్నా అన్న, షుగర్ తగులుకుందేమో అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఊరుకోండి అన్న. అక్కడే ఆయన ఆయన బావమరిది ఉండేవాడు బలరామయ్య గారని, ఆయన ఉన్నాడు, ఇప్పుడు లేరు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన సాయంకాలం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళంటే తీసుకెళ్ళాడు.
హ్మ్.
అప్పుడేముంది, టెస్ట్ ట్యూబ్లో ఇవన్నీ బట్టి కింద గాజు స్పిరిట్ గాజు పెట్టి వెలిగించి చూసేవారు, ఇప్పుడులాగా మిషన్లే కాదు.
హ్మ్. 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 అవునవును. అవును.
చూసి షుగర్ ఉందండి మీకు వచ్చింది అన్నాడు.
హ్మ్.
ఏం చేయాలి సార్ అన్న.
హ్మ్.
ఏమి లేదు, అదేం ఒక రోజు రెండు రోజులు పోయేది కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటున్నారంటే ఇంకో రెండు రోజులు ఉంటున్నారు. చక్కగా ఈ రెండు రోజులు ఏం మందులు గిందులు ఏమో తర్వాత హైదరాబాద్ వెళ్ళి స్పెషలిస్ట్ చూపించండి, ఆయన మాడుకున్నా అప్పుడు జబ్బు బాగుంటుంది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వచ్చి ఇక్కడ ఈయన తెలిసిన డాక్టర్ కదా, ముందుకు సంప్రదిద్దామని ఈయన దగ్గరికి వెళ్ళా.
హ్మ్.
ఈయన అన్నాడు, మీరు ఆర్టిస్ట్ అండి, మీరు ట్యాబ్లెట్లు వాడితే బాడీ పాడైపోద్ది, మంచి చిక్కిపోతారు, ఏదన్నా నాకు బాడీ ఉండాలి కదా మీరు అని.
హ్మ్. ఓకే.
చక్కగా నా మాటని ఇన్సులిన్కి వెళ్ళండి అని సజెస్ట్ చేశాడు.
హ్మ్. హుహు.
అప్పుడేమో సీసాల్లో ఉండి సపరేట్గా ఇంజక్షన్ ఉండేది, ఇంజక్షన్లో పొడుచుకుని చేసుకోవడం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడులాగా ఇప్పుడు పెన్సిలేగా డీజిల్ అటకనట్టు పొడుచుకుని జేబులో పెట్టుకోవడమే, ఎవరు తెలియని కూడా తెలియదు.
హ్మ్. అవును. ఆ!
అప్పటి నుంచి ఇదే
ఓకే.
ఆమె దాని అది బాగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
సుమారుగా ముప్పై ముప్పై సంవత్సరాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు. బా
అంటే ఇన్నాళ్ళు మన మన కరోనా వచ్చేదాకా రోజుకి ఇరవై గంటలు పనిచేసామండి.
హ్మ్.
ఆ పనిలో ఏంటంటే ఎక్సర్సైజ్ ఉండి నాకు తెలియలే అసలు.
ఆ!
షుగర్ అసలు దాన్ని బాధ పెట్టడం లేదు, ఊరికేదో చేసుకోవడం వెళ్ళటం చేయటం వచ్చేయడం అసలు దాని గురించి లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి, పెద్ద వయసు వచ్చింది, షుగర్ అది జాగ్రత్త, ఎందుకంటే ఖాళీగా ఉన్నాం కదా, అది భయం, అంతవరకు లేదు.
<laughs> అదే. అదే. అదే.